హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేశారంటే చాలా ఇష్టపడతారండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు వేసుకొని వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేయాలండి. అలాగే ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు. వీటిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న అర కేజీ వరకు వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయలు త్వరగా చేదు రాకుండా ఉండాలంటే కట్ చేశాక సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఇందులోనే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఇందులోనే రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నామండి. తర్వాత ఇందులోనే మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు కారం తక్కువ తింటే రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేశాక చక్కగా ఉప్పు కారం అన్నీ వంకాయకి పట్టించాలండి. ఇలా కోట్ చేశాక మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. చూసారా, పది నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందండి వంకాయ. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కొంచెం కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా క్విక్గా వంకాయ కూర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ వంకాయ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.